అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక ఎమ్మెల్యే దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిండు. ఆయన బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినటువంటి పరిస్థితి. మొన్నటిదాకా ఆయనకు సంబంధించినటువంటి పెద్ద ఎత్తున పంచాయతీ కూడా నడిచింది. అక్కడ ఆయనకు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలకు పంచాయతీలు కూడా అవుతున్నాయి. ఈ వ్యక్తి బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లోకి రావడం అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ లీడర్లకు ఇష్టం లేదు. ఈ బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లోకి వచ్చిన తర్వాత అక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపైన కేసులు పెట్టిస్తున్నాడని, కాంగ్రెస్ పార్టీ లీడర్లను ఇబ్బంది పెడుతున్నాడని, ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నాడని, రేవంత్ రెడ్డిని తిడుతున్నాడని, కాంగ్రెస్ పార్టీ లీడర్లను కించపరుస్తున్నాడని చెప్పి పెద్ద ఎత్తున ఒక వార్త కూడా నడిచింది. తర్వాత ఎమ్మెల్యే ఉన్ను కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్ను గాంధీ భవన్ కూడా పిలిచినారు. గాంధీ భవన్లో ఆ ఇద్దరితో మాట్లాడినారు. ఆ గొడవ కొంత సద్దుమణిగేటటువంటి రీతిలో వాళ్ళు కొంత ప్రయత్నించేటటువంటి కార్యక్రమం చేసినారు. కానీ ఆ ఎమ్మెల్యే మాత్రం ఎక్కడ కూడా తగ్గేటటువంటి కార్యక్రమం కనబడలే. ఆఖరికి ఆ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీని తిట్టినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. దౌడాలో పార్టీ అని తిట్టినటువంటి ఆ కీలకమైనటువంటి ఆ మాటలు కూడా మనం విన్నాం. ఆ ఎమ్మెల్యే ఎవరో కాదు, పటాన్ చెరువు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. వాస్తవానికి గూడెం మహిపాల్ రెడ్డి గెలిచింది బీఆర్ఎస్ పార్టీలో, కారు గుర్తు పైన గెలిచిండు, బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ పైన గెలిచిండు, కేసీఆర్ టికెట్ అయితే గెలిచిండు. ఈ గూడెం మహిపాల్ రెడ్డి ఏం చేసిండు, నేను ఇక ఈ బీఆర్ఎస్ పార్టీలో ఉంటే నా దుకాణం బంద్ అవుతుంది, ఖచ్చితంగా నన్ను తీసుకుపోయి చంచల్గూడ జైల్లోనో చెర్లపల్లి జైల్లోనో వేస్తారు, ఆల్రెడీ నా తమ్ముని పైన అనేకమైనటువంటి కేసులు అవుతున్నాయి, గ్రైనైట్ మాఫియా అంటుర్రు, హైడ్రా అంటుర్రు, నేను చెరువులు కబ్జాలు పెట్టినా, భూములు దందా చేసినా, అన్ని చేసినా, ఆయన నన్ను తీసుకుపోయి ఏడా జైల్లో పెడతారో, నా పైన ఎక్కడ ఎంక్వైరీ కమిటీ చేస్తారో, ఎందుకంటే నేను అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు అనేక దందాలు చేసినా, ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది, నా దందాలు బయట పెడతారనేటటువంటి బాధతోటి సేఫ్ జోన్లో ఉండడానికి గూడెం మహిపాల్ రెడ్డి కాస్త బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిండు. కానీ ఇప్పుడు గూడెం మహిపాల్ రెడ్డి ప్లేట్ ఫిరాయించేసిండు. రేవంత్ రెడ్డికి దిమ్మ తిరిగేటటువంటి షాక్ ఇచ్చిండు గూడెం మహిపాల్ రెడ్డి. గూడెం మహిపాల్ రెడ్డి వాస్తవానికి ఆయన పార్టీ మారిన దగ్గర నుండి ఆయన కాంగ్రెస్ పార్టీ లీడర్ లెక్క వ్యవహరించలే. ఆయన పార్టీ మారిండు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే లెక్క ఎప్పుడు కూడా లేడు. గదే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే లెక్కనే ఉన్నాడు. గూడెం మహిపాల్ రెడ్డి క్యాంప్ ఆఫీస్లో, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ మీకు అందరికీ ఐడియా ఉంటుంది కదా, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో కూడా కేసీఆర్ ఫోటో ఉంటుంది. ఆ ఎమ్మెల్యే ఆ క్యాంప్ ఆఫీస్లో గతంలో కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నాడు, ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫోటో కూడా ఉండాలి. అంబేద్కర్ ఫోటో, రేవంత్ రెడ్డి ఫోటో, ఇంకా ఇతరుల ఫోటోలు ఉండాలి నచ్చినటువంటి వాళ్ళది. కానీ రేవంత్ రెడ్డి ఫోటో లేదు. ఎందుకు రేవంత్ రెడ్డి ఫోటో లేదంటే నా ఇష్టం, నేను పెట్టుకోను, కేసీఆర్ అంటే నాకు ఇష్టం కాబట్టి పెట్టుకున్నా, రేవంత్ రెడ్డి నాకు ఇష్టం లేదు, నాకు నచ్చినప్పుడు పెట్టుకుంటా పో అని చెప్పి గూడెం మహిపాల్ రెడ్డి ఫకర్తో మాట్లాడింది, ఒక పొగరు చూపించేటటువంటి కార్యక్రమం చేసింది. తర్వాత గూడెం మహిపాల్ రెడ్డి పైన కాంగ్రెస్ పార్టీ లీడర్లు మండిపాటు అయ్యి గూడెం మహిపాల్ రెడ్డి ఆ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో ఉన్నటువంటి కుర్చీలు వలగొట్టినారు. అక్కడ కొంత హంగామా వాతావరణం కనబడ్డది. ఆ గూడెం మహిపాల్ రెడ్డి క్యాంప్ ఆఫీస్ కూడా మొత్తం గులాబీ రంగుకు సంబంధించినటువంటి కుర్చీలే, అంటే అయినా ఆయన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్ లెక్కనే ఉన్నాడు. తర్వాత గూడెం మహిపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ లీడర్లతో పంచాయతీ ఏది అక్కడ ఉన్నటువంటి కార్యకర్తల పైన కేసులు పెట్టియడమట. గూడెం మహిపాల్ రెడ్డి ఫోటో ఏదో ఎవరైనా కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్సీలలో వాడుకుంటే, కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో వాడుకుంటే వాళ్ళపైన అక్రమ కేసులు కూడా పెట్టించిందట. నానా రకాల ఇబ్బంది పెట్టిండట వాళ్ళని. అయితే గూడెం మహిపాల్ రెడ్డికును కాటా సీనన్న కాంగ్రెస్ పార్టీ లీడర్కు పెద్ద ఎత్తున పంచాయతీ కూడా అయింది.
కాటా సీనన్న కాంగ్రెస్ పార్టీ నేతలతో చెప్పిండు, ఈ గూడెం మహిపాల్ రెడ్డి ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నాడు, మాలాంటి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నాడు. అసలు నేను ఇక్కడ సీనియర్ లీడర్ ఉండగా, కాంగ్రెస్ పార్టీ లీడర్ నేను ఉండగా గూడాన్ని ఎట్లా తీసుకుంటారు? గూడెం పైన మస్తు వ్యతిరేకత ఉన్నది, ఆల్రెడీ గూడెం మహిపాల్ రెడ్డి పైన ఆరోపణలు ఉన్నాయి, అలాంటి తీసుకుంటే పార్టీకి చెడ్డ పేరు వస్తుంది కదా. ఈ గూడెం మహిపాల్ రెడ్డి కాన్స్టెంట్గా ఉండేటటువంటి వ్యక్తి కాదు, ఏ ఎండకు ఆ గొడుగు పట్టేటటువంటి వ్యక్తి, ఏ టైంలో ఎటు మారుతుందో కూడా అర్థం కాదని చెప్పి కాటా సీనన్న గతంలోనే చెప్పిండట. కానీ ఇప్పుడు గూడెం మహిపాల్ రెడ్డి సేమ్ అదే తరహాలో వ్యవహరిస్తున్నాడు. అసలు గూడెం మహిపాల్ రెడ్డి చేసేటటువంటి కథ ఏంది చెప్పనా? ఆయనే కాంగ్రెస్లోకి వచ్చింది, ఏది బీఆర్ఎస్ పార్టీలో గెలిచిండు, కాంగ్రెస్లోకి వచ్చింది. ఆయన పార్టీ మారడానికి నానా రకాల రీజన్స్ ఉన్నాయి. సరే అది పక్కన పెడితే గూడెం మహిపాల్ రెడ్డి సుప్రీంకోర్టులో ఒక అఫిడవిట్ దాఖలు చేసిందట. ఆ అఫిడవిట్ ఏంటంటే, గూడెం మహిపాల్ రెడ్డికి ఆల్రెడీ గూడెం మహిపాల్ రెడ్డి పైన పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల పైన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు అనర్హత వేటుకు సంబంధించిన పిటిషన్ సుప్రీంకోర్టులో దాఖలు చేశారు. వీళ్ళు గెలిచింది మా పార్టీలో, బీఆర్ఎస్ పార్టీలో, వీళ్ళేమో కాంగ్రెస్ పార్టీలో మా పదవి ఎంజాయ్ చేస్తా ఉన్నారు. వీళ్ళు బీఆర్ఎస్ పార్టీలో గెలిచి బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసిర్రు. మరి బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేయాలి కదా, ఎందుకు రాజీనామా చేస్తలేరు? వీళ్ళు గెలిచిందేమో మా కారు గుర్తు పైన, వీళ్ళు ఇప్పుడు ఉన్నదేమో కాంగ్రెస్ పార్టీలో, వీళ్ళకి మా పార్టీ నచ్చినప్పుడు మా పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేయాలి కదా అని చెప్పి వీళ్ళు సుప్రీంకోర్టులో పాడి కౌశిక్ రెడ్డి, హరీష్ రావు ఇద్దరు కూడా పిటిషన్ దాఖలు చేసిరు. ఇప్పుడు 25వ తారీఖు ఆ పిటిషన్ తెర ముందుకు రాబోతున్నది. సో ఖచ్చితంగా తీర్పు రాబోతుంది అనేటటువంటి చర్చ మాత్రం పెద్ద ఎత్తున వినబడుతున్నది. అయితే గూడెం మహిపాల్ రెడ్డికి సీన్ అర్థమైంది. గూడెం మహిపాల్ రెడ్డి బాధ ఏంటంటే, రేపటి రోజు కోర్టు నన్ను కనుక డిస్క్వాలిఫై చేసేదనుకో మళ్ళీ నేను పోటీ చేస్తే గెలిచే అవకాశం లేదు. ఎందుకంటే ఆల్రెడీ కాంగ్రెస్ పైన భయంకరమైనటువంటి వ్యతిరేకత వచ్చింది. దాదాపు 15 నెలల్లో ఎవరు ఊహించినటువంటి తరహాలో వ్యతిరేకత వచ్చింది. తర్వాత గూడెం మహిపాల్ రెడ్డి రేపటి రోజు ఒకవేళ డిస్క్వాలిఫై అయితే, ఎమ్మెల్యే పదవి పోతే, మళ్ళీ ఎలక్షన్స్ లో పోటీ చేస్తే కాంగ్రెస్ నుండి అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ లీడర్లు నీలం మధు ముదిరాజు, కాటా శ్రీనివాస్ గౌడ్ వీళ్ళిద్దరూ గూడెం మహిపాల్ రెడ్డికి సపోర్ట్ చేస్తారా చేయరా అనేది ఇంకో బాధ. సపోర్ట్ చేయకపోతే ఓడిపోతాడు. ఎందుకంటే అక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతల ఓట్లు కూడా ఉంటాయి. ఒకళ్ళొకరు సపోర్ట్ చేసుకోలేకపోతే ఖచ్చితంగా అక్కడ డమాల్ అవుతుంది. ఎందుకంటే అక్కడ గెలిచింది బీఆర్ఎస్ పార్టీ గతంలో, ఇప్పుడు బీఆర్ఎస్ ఉంటుంది, కాంగ్రెస్ ఉంటుంది, అన్ని ఉంటాయి. కాబట్టి ఇప్పుడు గూడెం మహిపాల్ రెడ్డి ఓడిపోతానేమో, నా దుకాణం బంద్ అవుతుందేమో, నా రాజకీయ భవిష్యత్తు ఖతమైపోతుందేమో అనేటటువంటి ఆలోచనతోటి సార్ ఏం చేసింది తెలుసా? మెల్లగా మొన్న కేసీఆర్ని కలిసింది. మొన్న కేసీఆర్ని ఇది అసెంబ్లీకి కేసీఆర్ గవర్నర్ ప్రసంగం ఉన్నటువంటి నేపథ్యంలో పోయిండు. కేసీఆర్ చాంబర్ లోపలికి పోయి మరి సార్ బాగున్నారా సార్, నమస్తే సార్ ఇంట్లో కలిసిండు గూడెం మహిపాల్ రెడ్డి. కలిసి, సార్ నేను ఉత్తుత్తగానే కాంగ్రెస్లోకి అసలు పోనే పోలే, ఆ దేవుని కండువ కప్పిండు రేవంత్ రెడ్డి, ఉత్తగానే పోవుడుతోటే నేను ఒక ఎమ్మెల్యే కాబట్టి ఎమ్మెల్యే అన్నట్టుగా ఇట్లా కండువ కప్పిండు తప్ప నేను కాంగ్రెస్లో పోలేదని కేసీఆర్ని కూడా నమ్మించింది. ఇప్పుడు కోర్టుకు అఫిడవిట్ దాఖలు చేసిందట. ఏమని దాఖలు చేసింది తెలుసా? నేను బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నా, నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కాలేదు, నేను కాంగ్రెస్ పార్టీ భారీ బహిరంగ సభలకు అటెండ్ కాలేదు, కాంగ్రెస్ పార్టీ మీటింగ్లకు అటెండ్ కాలేదు. మొన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సిఎల్పి మీటింగ్ జరిగింది. ఆ సిఎల్పి మీటింగ్ అంటే పార్టీ మీటింగ్, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు అందరూ అటెండ్ కావాలి. ఆ మీటింగ్కి కూడా నేను పోలేదు. నాకు సంబంధించినటువంటి ఫోటోలు కూడా సోషల్ మీడియాలో నేను కాంగ్రెస్ కండువా కప్పుకున్నట్టు ఉండదు.
నేను కేవలం రేవంత్ రెడ్డిని పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మంత్రి గారు కాబట్టి ఆయన త్రూ గౌరవంగా కలవనీకి పోయినా. నేను కలవనీకి పోయినప్పుడు ఆయన మర్యాద పూర్వకంగా నాకు ఒక శాలువా కప్పిండు, గంతే. ఇది శాలువానట, ఇది శాలువానట. ఇది ఏదో ఈ గూడెం మహిపాల్ రెడ్డి పైన కప్పినటువంటి ఈ కండువా శాలువానట. ఆయనే చెప్తున్నాడు, నేను పార్టీ మారలేదు, కేవలం నాకు శాలువా కప్పిండు అని చెప్పిండు. మరి గాంధీ బొమ్మ వేసుకున్నావు కదా వెనకాల, గాంధీ బొమ్మ వెనకేసుకొని మాట్లాడినావు కదా మొన్న దౌడాలో పార్టీ అని తిట్టినప్పుడు. అంటే ఇంకా నువ్వు కాంగ్రెస్ కాదన్నట్టు బీఆర్ఎస్ మనిషి అన్నట్టే. రేవంత్ రెడ్డికి దెబ్బ మీద దెబ్బిది. రేవంత్ రెడ్డి సారేమో మనకు సంఖ్య పెంచుకుందాం, 66 మంది ఉన్నారు కదా, ఇంకో 10 మందిని తీసుకుంటే 76 అవుతారు, మనకు సంఖ్య పెరుగుతుంది కదా, సంఖ్య పెరిగే కొద్దీ మనం ప్రతిపక్షములు ఏం చేయరు కదా అనేటటువంటి ఆలోచనతోటి ఈ గూడెం మహిపాల్ రెడ్డి అసొంటోని తీసుకున్నాడు. తీసుకుంటే ఇవాళ గూడెం మహిపాల్ రెడ్డి కోర్టుకే చెప్తున్నాడు డైరెక్ట్, నేను పార్టీ మారలేదు, నేను బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నా, నేను కాంగ్రెస్ పార్టీలోకి పోలేదు, నేను కాంగ్రెస్ పార్టీతో ఎటువంటి సంబంధం నాకు లేదు అని చెప్పి గూడెం మహిపాల్ రెడ్డి సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేసినట్టు, అంటే అఫిడవిట్ దాఖలు చేసింది, నేను పోలేదు అని చెప్పి చేసిందట. ఇది ఇప్పుడు ఈ వార్త మొత్తం సోషల్ మీడియాని షేక్ చేస్తున్నది. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. సోషల్ మీడియాలో ఈ వార్త ఇప్పుడు ప్రధానంగా వినబడుతున్నది. అసలు గూడెం మహిపాల్ రెడ్డికి ఏమైంది? గూడెం మహిపాల్ రెడ్డి ఎందుకు ఇట్లా మారిపోయింది? ఒకటే ఒక బాధ గూడెం మహిపాల్ రెడ్డికి, రేపటి రోజు నా ఎమ్మెల్యే పదవి పోతే నేను కాంగ్రెస్లోకి వెళ్ళి పోటీ చేస్తే ఓడిపోతా. ఈ క్లారిటీలో గూడెం మహిపాల్ రెడ్డి ఉన్నాడు, దాంట్లో వేరే ఆప్షనే లేదు. తర్వాత ఒకవేళ సరే నా ఎమ్మెల్యే పదవి పోయినా కూడా నేను కాంగ్రెస్లోకి వెళ్ళి పోటీ చేస్తే అక్కడ ఉన్నటువంటి ఇద్దరు కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్లు నాకు సపోర్ట్ చేస్తారా? ఇప్పుడు నీలమాధవ్ ముదిరాజు కూడా కాంగ్రెస్లోకి వెళ్ళే ఉన్నాడు ఆయన అక్కడ, ఇది పటాన్చెరు కాన్స్టిట్యున్సీ నుండి, కాటా శ్రీనివాస్ గౌడ్ కాంగ్రెస్, వీళ్ళిద్దరు నాకు సపోర్ట్ చేస్తారా? వీళ్ళు సపోర్ట్ చేయకపోతే నా భవిష్యత్తు ఏంది, నా పరిస్థితి ఏంది? ఆల్రెడీ మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్లో గూడెం మహిపాల్ రెడ్డి విచ్చలవిడిగా పైసలు పంచిండట. ఒక్కొక్క ఓటుకు 5,000, 4,000, 2,000 కూడా పంచిండు. ఇప్పుడు మళ్ళీ పైసలు ఎడికెళ్ళి తేవాలి? నాకు తెలిసి మొన్న మొన్ననే 50-60 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది కావచ్చు. ఇప్పుడు పరిస్థితి ఏంది? ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక గూడెం మహిపాల్ రెడ్డి డైనమాలో ఉన్నాడు. డైనమాలో మెంటల్ ఖరాబ్ అయ్యేటటువంటి పేషెంట్స్ ఉంటారు కదా, పిచ్చి హాస్పిటల్ ఉంటారు చూడు, అట్లా అవుతున్నాడు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక కోర్టుకు అఫిడవిట్ దాఖలు చేసింది. ఇప్పుడు ఎందుకంటే సేఫ్ జోన్లో ఉండాలి కదా, సేఫ్ జోన్లో ఉండాలంటే వేరే ఆప్షన్ లేదు. మమ్మల్ని ఎక్కడ డిస్క్వాలిఫై చేస్తారో, నన్ను ఎక్కడ కోర్టు తీసి పడేస్తుందేమో, నన్ను ఎక్కడ సస్పెండ్ చేస్తుందో కోర్టు, నా ఎమ్మెల్యే పదవి పోతుందేమో, నా దుకాణం బంద్ అవుతుందేమో అనేటటువంటి ఆలోచనతోటి గూడెం మహిపాల్ రెడ్డి అఫిడవిట్ పెట్టిందట సుప్రీంకోర్టులో. సార్ నేను రేవంత్ రెడ్డిని గౌరవంగా కలిసిన, నేను కండువా కప్పుకోలేదు, నేను పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారితో ఉత్తగానే పోయినా. ఇక్కడ మీకు కనబడుతుంది నీలం మధు ముదిరాజ్ అన్న కనబడుతుంది, నీలం అన్ననే కదా, ఆ నీలం మధు ముదిరాజ్ అన్న కనబడతాడు. వీళ్ళందరూ మరి వీళ్ళందరూ ఉత్తగానే వచ్చారు నీ దానికి ఉత్త టైం పాస్ కా గూడెం మహిపాల్ రెడ్డి టైం పాస్ వీళ్ళంతా? దామోదర్ రాజనరసింహన్న, తర్వాత ఇక్కడ జగ్గారెడ్డి అన్న ఉన్నారు, పొంగులేటి సీనన్న ఉన్నారు, నీలం మధు ముదిరాజు ఉన్నాడు, ఇంకో కాంగ్రెస్ పార్టీ లీడర్ ఉన్నాడు. మరి వీళ్ళందరూ ఉత్తగానే వచ్చిరా? మరి ఫోటో ఉత్త ఫోటోనా?
అంటే నిజంగా పార్టీ మారినోడు వాళ్ళ నమ్మక్కర్లే. ఇక పార్టీ మారినోడు మరి వాడు ఏ టైంలో ఏ రూట్ తీసుకుంటాడో కూడా అర్థమైతలేదు. అంటే గూడెం మహిపాల్ రెడ్డి ఈ విషయంలో పొడగొట్టుకున్నాడు, ఆయన పొడగొట్టుకున్నాడు అన్నట్టు. అది ఏం పొడగొట్టుకున్నాడు మీకే తెలవాలి. ఆయన సి పొడగొట్టుకున్నాడు క్యారెక్టర్. పార్టీ మారినోడు ఫస్టే చెప్పొచ్చు కదా, మరి ఇన్ని రోజులు చెప్పినా ఇన్ని రోజులు ఎందుకు లేట్ అయింది, ఇంత లేట్ ఎందుకు అయింది? వీళ్ళు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసినప్పుడు చెప్పొచ్చు కదా, హైకోర్టులో అఫిడవిట్ దాఖలు చేయొచ్చు కదా, సార్ నేను పార్టీ మారలేదు, బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నా, నేను కాంగ్రెస్ పార్టీ మనిషిని కాదు అని చెప్పొచ్చు కదా. సడన్ గా ఇప్పుడే చెప్పాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? మొన్న కూడా చెప్పిండు, మొన్న పార్టీని తిట్టినప్పుడు కూడా నేను అధికార పార్టీతో నాకు సంబంధం లేదు, నువ్వు ఒరిజినల్ బీఆర్ఎస్ పార్టీ అంటున్నాడు. మరి ఒరిజినల్ బీఆర్ఎస్ పార్టీనివి ఈ కండువాలు కప్పుకొని ఎందుకు తిరిగినావు? కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఎందుకు నటించినవి ఇన్ని రోజులు? ఇదో పెద్ద చర్చ నడుస్తుంది ఇప్పుడు. గూడెం మహిపాల్ రెడ్డి రివర్స్ అటాక్ చేసింది ఇప్పుడు. రేవంత్ రెడ్డికి దిమ్మ తిరిగిపోయేటటువంటి షాక్ ఇచ్చింది గూడెం మహిపాల్ రెడ్డి. కోర్టులో అఫిడవిట్ దాఖలు చేసింది ఏకంగా, నాకు కాంగ్రెస్కి ఎటువంటి సంబంధం లేదు, నేను బీఆర్ఎస్ మనిషిని, నేను కేసీఆర్ మనిషిని, నేను బీఆర్ఎస్ పార్టీలోనే గెలిచిన, బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నా, నాకు ఎటువంటి సంబంధం లేదు కాంగ్రెస్ అని చెప్పి గూడెం మహిపాల్ రెడ్డి తేల్చి చెప్పేసిండు. ఇప్పటికన్నా ఇంకా నేను ఆ పార్టీలో ఉన్నా అనుకుంటే పొరపాటు లేడు. కాబట్టి మరి కాంగ్రెస్ ఏం యాక్షన్ తీసుకోబోతుంది, కాంగ్రెస్ ఏం చేస్తుంది అనేది కూడా ముందు ముందు వేచి చూడాలి. నిన్నగాక మొన్న గూడెం మహిపాల్ రెడ్డితో కొడుకు పెళ్లిదో ఎవరిదో పెళ్లి ఉంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పోయి కలిసి వచ్చింది. మరి ఈ కలుసుడు ఏందో మరి ఏందనేది పెద్ద అసలు సస్పెన్స్, చూడాలి మరి ఏం జరగబోతుందో.